బీసీలకు వెన్నుదన్నుగా విజయక్రాంతి వెన్నుదన్నుగా నిలుస్తా ఉందని చెప్పేసి ఆ కథనం వేసింది. ఎందుకంటే చాట్ జీపీటీలో ఎక్కువ బీసీల వార్తలు ఏది కవర్ చేస్తుందని చెప్పేసి అంటే ఇక్కడ విజయక్రాంతి కవర్ చేస్తుంది అనేటువంటి మాట చెప్తా ఉంది చాట్ జీపీటీ. ఈ నేపథ్యంలో బీసీలకు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఒక రకంగా విజయక్రాంతి పత్రిక వెన్నుదన్నుగా నిలుస్తా ఉంది. వీళ్ళ వార్తలు, వీళ్ళ బాధలు, వీళ్ళ కష్టాలు ఇవన్నీ కూడా రాస్తా ఉంది అనేటువంటి నేపథ్యంలో ఒక ప్రత్యేక కథనం వేసింది విజయక్రాంతి దినపత్రిక. వారి హక్కుల సాధన కోసం రాజీలేని కథనాలు, మొదటి పేజీలో వెనుకబడిన వర్గాలకు ప్రాధాన్యమిచ్చే ఏకైక పత్రిక. ఆ వర్గ ప్రత ఆ వర్గ పక్షపాతిగా పత్రిక వంద శాతంలో ఎనభై తొమ్మిది శాతం స్కోరింగ్ సాధించిందంట. బీసీ అనుకూల పత్రికల జాబితాలో అగ్రస్థానం. చాట్ జీపీటీ విశ్లేషణలో వెల్లడి. ఇది పూర్తిగా మానవరహిత సర్వే, మనిషి లేకుండా చేసినటువంటి సర్వేలో మొత్తం మీద బీసీలకు అనుకూలంగా ఉన్నటువంటి పత్రిక ఏది అని చెప్పేసి అడిగితే ఏది విజయక్రాంతి అని చెప్తుందంట చాట్ జీపీటీ. నివేదిక సారాంశం: ఫిబ్రవరి ఒకటి నుంచి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు మధ్య కాలంలో తెలుగు దినపత్రికల వార్తా సరళిని విశ్లేషిస్తే బీసీ అంశాల పట్ల మీడియాలో తీవ్రమైన అంతరం, గ్యాప్ కనిపిస్తుందంట. ఛాంపియన్ విజయక్రాంతి పత్రిక మాత్రమే బీసీల సమస్యలను హక్కుల కోణంలో చూసింది. ఫ్రంట్ పేజీలో వార్తలు రాసి ఎడిటోరియల్ స్టాండ్ తీసుకున్నది. నిర్మాణాత్మక పక్షపాతం. ప్రధాన స్రవంతి పత్రికలైనటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి, వి సిక్స్ బీసీ అంశాలను దాదాపు విస్మరించాయి. కులగణన వంటి కీలక జాతీయ అంశాన్ని కూడా అవి సాధారణ వార్తలుగానే చూపాయి తప్ప సామాజిక ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇది బీసీల పట్ల ఉన్న నిర్మాణాత్మక నిర్లక్ష్యానికి నిర్లక్ష్యాన్ని సూచిస్తుంది. ఇటు రాజకీయ అస్త్రం. సాక్షి, నమస్తే తెలంగాణ, దిశ పత్రికలు బీసీల సమస్యలను చిత్తశుద్ధితో కాకుండా అధికార Congress పార్టీని ఇబ్బంది పెట్టడానికి ఒక ఆయుధంగా మాత్రమే వాడుకుంటున్నాయి. వీటిలో అనుకూలత కంటే రాజకీయ విమర్శ ఎక్కువగా కనిపిస్తుందంట. తుది మాట ఏంటంటే బీసీలకు నిజమైన గొంతుకగా నిలిచింది విజయక్రాంతి పత్రిక మాత్రమే. మిగిలిన రాజకీయ అవసరాల కోసం వాడుతున్నాయి లేదా పూర్తిగా విస్మరించాయని చెప్పేసి ఒక వార్త కనిపిస్తుంది. మొత్తం మీద చాట్ జీపీటీ ఏం చెప్తుందంటే బీసీలకు ఎక్కువగా బీసీల కోసం రాస్తున్నటువంటి కథనాలు ఎక్కువగా దేంట్లో వస్తున్నాయంటే విజయక్రాంతిలో వస్తున్నాయని చెప్పేసి చెప్తా ఉంది. తెలుగు పత్రికా రంగంలో విజయక్రాంతి ప్రభంజనంలా దూసుకుపోతుంది. రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక రంగాల్లో పాఠకులకు భిన్నమైనటువంటి కథనాలు అందిస్తూ విశేష ఆదరణ పొందుతున్నది. అలాగే సమాజంలో అత్యధిక జనాభా అయిన బీసీలకు సంబంధించిన సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తుంది. ఈ విషయం ఏదైనా ఒక సర్వే సంస్థ చెప్పింది కాదు, ఈ రాజకీయ నేత చెప్పింది ఒక రాజకీయ నేత చెప్పింది కాదు. వందకు వంద శాతం మానవ రహితంగా గడిచిన పన్నెండు రహితంగా గడిచిన పన్నెండు రోజుల పత్రికా కథనాలపై చాట్ జీపీటీ విశ్లేషణ సారాంశం ఇది అని చెప్పేసి ఒక కథనం వేసింది విజయక్రాంతి.
మొత్తం మీద బీసీల పట్ల నిజం కూడా ఒక రకంగా చిత్తశుద్ధితో రాస్తా ఉంది. ఎడిటోరియల్ పేజీలు కూడా బీసీల కథనాలే వస్తుంటాయి ఎక్కువ. బీసీలకు వెన్నుదన్నుగా విజయక్రాంతి వెన్నుదన్నుగా నిలుస్తా ఉందని చెప్పేసి ఆ కథనం వేసింది. ఎందుకంటే చాట్ జీపీటీలో ఎక్కువ బీసీల వార్తలు ఏది కవర్ చేస్తుందని చెప్పేసి అంటే ఇక్కడ విజయక్రాంతి కవర్ చేస్తుంది అనేటువంటి మాట చెప్తా ఉంది చాట్ జీపీటీ. ఈ నేపథ్యంలో బీసీలకు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఒక రకంగా విజయక్రాంతి పత్రిక వెన్నుదన్నుగా నిలుస్తా ఉంది. వీళ్ళ వార్తలు, వీళ్ళ బాధలు, వీళ్ళ కష్టాలు ఇవన్నీ కూడా రాస్తా ఉంది అనేటువంటి నేపథ్యంలో ఒక ప్రత్యేక కథనం వేసింది విజయక్రాంతి దినపత్రిక. వారి హక్కుల సాధన కోసం రాజీలేని కథనాలు. మొదటి పేజీలో వెనుకబడిన వర్గాలకు ప్రాధాన్యమిచ్చే ఏకైక పత్రిక. ఆ వర్గ ప్రత ఆ వర్గ పక్షపాతిగా పత్రిక వంద శాతంలో ఎనభై తొమ్మిది శాతం స్కోరింగ్ సాధించిందంట. బీసీ అనుకూల పత్రికల జాబితాలో అగ్రస్థానం. చాట్ జీపీటీ విశ్లేషణలో వెల్లడి. ఇది పూర్తిగా మానవరహిత సర్వే, మనిషి లేకుండా చేసినటువంటి సర్వేలో మొత్తం మీద బీసీలకు అనుకూలంగా ఉన్నటువంటి పత్రిక ఏది అని చెప్పేసి అడిగితే ఏది విజయక్రాంతి అని చెప్తుందంట చాట్ జీపీటీ. నివేదిక సారాంశం: ఫిబ్రవరి ఒకటి నుంచి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు మధ్య కాలంలో తెలుగు దినపత్రికల వార్తా సరళిని విశ్లేషిస్తే బీసీ అంశాల పట్ల మీడియాలో తీవ్రమైన అంతరం, గ్యాప్ కనిపిస్తుందంట. ఛాంపియన్ విజయక్రాంతి పత్రిక మాత్రమే బీసీల సమస్యలను హక్కుల కోణంలో చూసింది. ఫ్రంట్ పేజీలో వార్తలు రాసి ఎడిటోరియల్ స్టాండ్ తీసుకున్నది. నిర్మాణాత్మక పక్షపాతం. ప్రధాన స్రవంతి పత్రికలైనటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి, వి సిక్స్ బీసీ అంశాలను దాదాపు విస్మరించాయి. కులగణన వంటి కీలక జాతీయ అంశాన్ని కూడా అవి సాధారణ వార్తలుగానే చూపాయి తప్ప సామాజిక ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇది బీసీల పట్ల ఉన్న నిర్మాణాత్మక నిర్లక్ష్యానికి నిర్లక్ష్యాన్ని సూచిస్తుంది. ఇటు రాజకీయ అస్త్రం. సాక్షి, నమస్తే తెలంగాణ, దిశ పత్రికలు బీసీల సమస్యలను చిత్తశుద్ధితో కాకుండా అధికార Congress పార్టీని ఇబ్బంది పెట్టడానికి ఒక ఆయుధంగా మాత్రమే వాడుకుంటున్నాయి. వీటిలో అనుకూలత కంటే రాజకీయ విమర్శ ఎక్కువగా కనిపిస్తుందంట. తుది మాట ఏంటంటే బీసీలకు నిజమైన గొంతుకగా నిలిచింది విజయక్రాంతి పత్రిక మాత్రమే. మిగిలిన రాజకీయ అవసరాల కోసం వాడుతున్నాయి లేదా పూర్తిగా విస్మరించాయని చెప్పేసి ఒక వార్త కనిపిస్తుంది. మొత్తం మీద చాట్ జీపీటీ ఏం చెప్తుందంటే బీసీలకు ఎక్కువగా బీసీల కోసం రాస్తున్నటువంటి కథనాలు ఎక్కువగా దేంట్లో వస్తున్నాయంటే విజయక్రాంతిలో వస్తున్నాయని చెప్పేసి చెప్తా ఉంది. తెలుగు పత్రికా రంగంలో విజయక్రాంతి ప్రభంజనంలా దూసుకుపోతుంది. రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక రంగాల్లో పాఠకులకు విధమైనటువంటి కథనాలు అందిస్తూ విశేష ఆదరణ పొందుతున్నది. అలాగే సమాజంలో అత్యధిక జనాభా అయిన బీసీలకు సంబంధించిన సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తుంది. ఈ విషయం ఏదైనా ఒక సర్వే సంస్థ చెప్పింది కాదు, ఈ రాజకీయ నేత చెప్పింది ఒక రాజకీయ నేత చెప్పింది కాదు. వందకు వంద శాతం మానవ రహితంగా గడిచిన పన్నెండు రహితంగా గడిచిన పన్నెండు రోజుల పత్రికా కథనాలపై చాట్ జీపీటీ విశ్లేషణ సారాంశం ఇది అని చెప్పేసి ఒక కథనం వేసింది విజయక్రాంతి. మొత్తం మీద బీసీల పట్ల నిజం కూడా ఒక రకంగా చిత్తశుద్ధితో రాస్తా ఉంది. ఎడిటోరియల్ పేజీలు కూడా బీసీల కథనాలే వస్తుంటాయి ఎక్కువ.